ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు చెప్పబోయే సందేశం ఏమిటంటే, నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటున్నాను తల్లి, నువ్వు ఆనందపడే విషయం చెబుతాను రా, నేను చెప్పేది విను, నేను చెప్పేది విన్నాక నీకు ధన్యవాదాలు చెప్పాలనిపిస్తుంది బిడ్డ, నువ్వు ఆనందపడితేనే ధన్యవాదాలు చెప్పు అని చెప్పి చెప్తున్నారు మన బాబాగారు. ఆనందపడే విషయం ఏం చెప్పబోతున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే విందాం ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్తున్నారంటే, నేను నిన్ను కాపాడుకోవడానికి వచ్చాను తల్లి, నీ కష్టాలు కన్నీళ్ళు అన్నీ నా దగ్గర చెప్పుకుంటావు, అందుకే వాటి నుంచి నిన్ను కాపాడటానికే వచ్చానమ్మా. నీ భారం అన్నింటినీ నా పాదాల దగ్గర పెట్టావు కదా, నా పాదాల దగ్గర ఉంచిన నువ్వు శరణాగతి పొందావు బిడ్డ. నేను నీ సమస్యలన్నింటినీ తీర్చబోయే లోపల అవసరపడి నా సమస్యలు తీర్చేవాళ్లే లేరా, నా బాబా దగ్గర నన్ను చెప్పినా నన్ను పట్టించుకోవడం లేదు బాబా అని అనుకుంటున్నావు కదా, అలా అనుకోవద్దు తల్లి. నా భక్తులకి ఎలాంటి సమయంలో కూడా కష్టమైన పరిస్థితిని కల్పించను, అలాగే అస్సలు వదిలేయను. త్వరలోనే అన్నింటినీ అన్ని చిక్కుల నుంచి కాపాడుతాను. నీ జీవితంలో వచ్చే ఎలాంటి కష్టాన్నైనా తుష్టాన్నైనా నిన్ను వాటి నుంచి రక్షిస్తాను. ఏ కష్టమైనా నిన్ను చేరడానికి ముందే నన్ను దాటిపోవాలి అని గుర్తించుకో తల్లి. నన్ను తాకే నిన్ను చేరాలి, కానీ ఎప్పుడూ కూడా భయపడవద్దు. ఎలాంటి చేదు విషయాలైనా నిన్ను చేరకుండా కాపాడుకుంటానని నేను నేనున్నాను. ఈ క్షణం నుంచి అన్ని కష్టాల నుంచి నిన్ను బయటపడేసేందుకు నీ భారమంతా నా మీద పెట్టు. అలాగే నా బాబా పూర్తి నమ్మకం ఉంది అని చెప్పి గుర్తించుకో. ఏం చెప్పినా నా బాబా చూసుకుంటారని పూర్తి విశ్వాసంతో ఉండు తల్లి. అప్పుడు విడుదల కల్పిస్తాను. నాకు ఎవరు లేరు అనే మాట ఇక రానివ్వద్దు బిడ్డ. నువ్వు పడబోతుంటే పట్టుకోవడానికి, నువ్వు ఏడిస్తే నీ కన్నీరు తొడవడానికి నీ తండ్రిని నేనున్నాను, నీ సాయి తండ్రిని నేనున్నాను తల్లి. ఎప్పుడూ కూడా నిన్ను గమనిస్తూ నీ కోసమే ఉన్నాను బిడ్డ.
నా దగ్గరకు వచ్చిన చేతిని పట్టుకో. నా చెయ్యి పట్టుకుంటే నీ చెయ్యి నేను వదలను. నిన్ను పట్టకుండా నిన్ను పడకుండా పట్టకుంటాను. అది నీకు నేను ఇస్తున్న సత్యవేద వాక్కు తల్లి. ఇది చివరకు నీ జీవితంలో జరిగిన ప్రతి ఒక్క విషయంలో నా చేత నిర్ణయించబడినది. నీ భవిష్యత్తును కూడా నిర్ణయిస్తాను. ఇప్పుడు నీ కోసం నీ భవిష్యత్తు గురించి, నీ భవిష్యత్తు కోసం మార్పుల గురించి నీకు చెప్పబోతున్నాను బిడ్డ. నీ మనసుకు నచ్చిన జీవితాన్ని గడపడానికి నీకు కొన్ని మార్గాలు చూపబోతున్నాను. నీ జీవితం కోసం నిన్ను తీర్చిదిద్దబోతున్నాను. నిన్ను అంటుకున్న ఉన్న కష్టాలన్నీ కన్నీరు నుంచి నిన్ను కాపాడబోతున్నాను. నీ చుట్టూ నీకే తెలియని కర్మలు, మాయలు, కుట్రలు, మనుషుల చేత నీకు వ్యతిరేకమైన పనులు అన్నీ చెబుతూనే ఉంటాను. కానీ ఇవన్నీ ఎవరు చేస్తున్నారు అని తెలుసుకోవాలి అనుకుంటున్నావు కదా తల్లి. అన్నీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు, నువ్వు నమ్మిన మనుషులే నీ కుట్రలను. నిన్ను కాపాడేది నీ బాబానే బిడ్డ. మనుషులు చేసే వాటిని చూసి భయపడుతున్నావా? భయపడటం ఎందుకు బిడ్డ? నీ తండ్రి సాయి మీద నమ్మకం ఉంచు. వాళ్ళు నిజంగా నిన్ను ఏం చేయలేరు. అదేవిధంగా నిన్ను నీ బాబా రక్షిస్తాడని నమ్ము. ఎలాంటి సందర్భంలో అయినా, ఏ సమస్య నుంచైనా, ఎలాంటి ఇక్కట్ల పరిస్థితుల్లోనైనా, ఏ సమయంలోనైనా నిన్ను కాపాడుకుంటాను. నా మీద నమ్మకంతో ఎవరికీ భయపడనవసరం లేదు. ఇంకొక విషయం చెప్తాను విను తల్లి. నీకు తెలుసో తెలియకనో నిన్ను కాపాడుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు కూడా ఈ క్షణంలో కూడా నేను నిన్ను రక్షించుకుంటూ ఉన్నాను. నీ భవిష్యత్తులో ఈ విషయం నమ్ముతాను. అంతవరకు నిన్ను ఎలా కాపాడాలని నీకు చెబుతాను. కానీ సరైన సమయంలో నువ్వు ఏం తెలుసుకుంటావు బిడ్డా? నా బాబానే కదా నన్ను కాపాడింది అని నీకు తెలుస్తుంది. నువ్వు ఆ విషయం తెలుసుకున్న తరువాత నీ బాబా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు తండ్రి అని చెప్పి తప్పక చెప్తావు. ఆ క్షణం ఆ క్షణం కోసం నీ బాబా ఎదురు చూస్తూ ఉంటాను. ఒక్కొక్క క్షణం నమ్మకంతో ఉండు. భగవంతునికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉండు. అర్థమైంది కదా? నీ బాబా చెప్పింది పూర్తిగా విని ధైర్యంగా ఉన్నావు కదా భక్త. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకమ్మా? అస్సలు భయపడని అవసరం లేదు. ధైర్యంగా ఉండు. ఎల్లవేళలా నీ బాబా నీ వెంట నేనే ఉంటాను.